నీతిమంతుడవైన మా యేసు ప్రభువా, నిన్ను స్తుతించి కీర్తించి మహిమపరిచే భాగ్యాన్ని మట్టివాడనైన నాకును వాక్యాన్ని వింటున్న బిడ్డలందరికీ మీరు సహాయం చేశారు. వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలు ఎంతోమంది నా కొరకు ప్రార్థిస్తూ ఉన్నారు ప్రభా. నా కుటుంబం కొరకు, మీరు నాకిచ్చిన ఈ పరిచర్య కొరకు, మా ఇమ్మానుయేలు పరిచర్యలన్నిటి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు తండ్రి. అంతేకాకుండా చాలామంది బిడ్డలు మాకు ఆర్థికంగా కూడా సహాయం చేస్తూ ఉన్నారు. అందును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తున్నాను తండ్రి. ప్రార్థించే వారికి, ఈ పరిచర్య కొరకు ఆర్థిక సహాయం చేయు వారికి నేనేమీ చేయలేను ప్రభా. నేను వారి కొరకు ప్రార్థించగలను, అయితే ప్రతిఫలాన్ని మీరే దయచేయాలి. వారిని, వారి కుటుంబంలో ఉన్న ప్రతి వారిని రక్షించండి. వారికిచ్చిన బిడ్డల్ని గొప్ప వ్యక్తుల్నిగా చేయండి. వారి కుటుంబాలలో సంతోషము, సమాధానము, ఆరోగ్యము, ఆత్మీయత రోజు రోజు అభివృద్ధి పొందని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. జనవరి మాసం 27వ తారీఖు 2025వ సంవత్సరం సోమవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 18వ అధ్యాయం 7వ వచన ప్రారంభం. అందులో ఉన్న విషయాలు ధ్యానించుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక. మరియు హదరేజరు సేవకులు పట్టుకొని ఉన్న బంగారు డాళ్లను దావీదు తీసుకొని యెరూషలేమునకు చేర్చెను. హదరేజరు యొక్క పట్టణములైన టిబ్హాతులో నుండి కూనులో నుండి దావీదు బహు విస్తారమైన ఇత్తడిని తీసుకుని వచ్చాడు. దానితో సొలొమోను ఇత్తడి సముద్రమును, స్తంభములను, ఇత్తడి వస్తువులను చేయించాడు. దావీదు సోబా రాజైన హదరేజరు యొక్క సైన్యమంతటిని ఓడించిన వర్తమానము హమాతు రాజైన తోహూరు వినబడెను. హదరేజరునకు తోహూకును విరోధము కలిగి ఉండెను గనుక రాజైన దావీదు హదరేజరుతో యుద్ధము చేసి అతని ఓడించినందుకై దావీదు యొక్క క్షేమము తెలుసుకొనుటకు, అతనితో శుభవచనములు పలుకుటకు బంగారముతోనూ వెండితోనూ ఇత్తడితోనూ చేయబడిన సకల విధములైన పాత్రలనిచ్చి తోహు తన కుమారుడైన హదోరమును అతని యొద్దకు పంపెను. దైవ జనాంగమ, దావీదు హదరేజరును ఓడించాడని, అతని సైన్యము వద్ద ఉన్నటువంటి బంగారు డాళ్లను తీసుకొన్నాడని, అతని ప్రాంతంలో ఉన్నటువంటి ఇత్తడిని ఆయన తీసుకుని వచ్చాడని, ఆయన తెచ్చిన ఇత్తడిని ఆయన కుమారుడైన సొలొమోను గంగాళమును, ఇత్తడి సముద్రమును, స్తంభములను చేశాడని వాక్యము సెలవిస్తాది. దావీదు విజయము సాధించిన తరువాత తాను తీసుకొచ్చిన ఇత్తడి దేవుని మందిరంలో పరిచర్య కొరకు ఉపయోగపడ్డది. దేవుని మందిరంలో బలిపీఠము తరువాత ఇత్తడి సముద్రము ఉండేది. ఆ ఇత్తడి సముద్రము కింద 12 ఎద్దులు ఉండేవి. తూర్పున 3, పడమర 3, ఉత్తరాన 3, దక్షిణాన 3. ఈ ఎద్దుల నోర్లలో నుండి నీళ్లు వచ్చేటివి. ఆ ఇత్తడి సముద్రంలో నీళ్లు మనుషులు శుద్ధీకరణ కొరకు యాజకులు వాడుకునేటటువంటి వారు. ఆ ఎద్దుల నోళ్ల నుండి, 12 ఎద్దుల నోళ్ల నుండి నీళ్లు వస్తున్నాయి అంటే దాని అర్థం ఆ ఇత్తడి సముద్రము లోపలున్న నీళ్లు దేవుని వాక్యానికి సాదృశ్యం. ఎఫెసీ 5:27 వచనంలో చెప్పబడ్డాది. వాక్యాన్ని నీళ్లకు ఆయన పోల్చాడు. ప్రియులారా, గమనించాలి. దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా యోహాను సువార్త 7:37, 39 వచనాలలో యేసు ప్రభుల వారు పరిశుద్ధాత్మకు నీళ్లను పోల్చాడు. ఆ విధంగా ఇత్తడి సముద్రములో ఉన్న నీళ్లు 12 ఎద్దుల నోళ్ల నుండి వస్తున్నాయి. అక్కడ పనిచేసేటటువంటి యాజకులు ఆ నీళ్లతో శుభ్రం చేసుకుంటారని దేవుని వాక్యము సెలవిస్తుంది. దాని అర్థము, ఒక వ్యక్తిని శుద్ధిపరిచేటటువంటి నీళ్లు దావీదు తెచ్చిన ఇత్తడి ద్వారా చేయబడిన సముద్రము, దాని క్రింద ఉన్నటువంటి ఎద్దుల నోళ్ళ నుండి వచ్చిన నీళ్లు. ఈ రోజున ఒక వ్యక్తిని శుభ్రము చేయవలసిందేమిటి అంటే వాక్యానుసారమైన జీవితం. వాక్యానుసారమైన జీవితం అంటే ఆ రోజున 12 ఎడ్లు 12 అపోస్తలులకు సాదృశ్యం. ఆ దినమున సర్వశక్తిమంతుడైన దేవుడు మార్పు చెందిన ప్రజలకి అపోస్తలుల నోట నుండి ఓ చక్కటి ఉపదేశాన్ని చెప్పాడు. అదేమిటి అంటే, ఆ దినమున పేతురు యేసును గూర్చి, ఆయన సిలువ వేయబడిన కార్యములను గూర్చి, ఆయన పునరుత్థానుడైన కార్యాలను గూర్చి పేతురు ఆ జనముతో మాట్లాడినప్పుడు అనేక మంది ఆ మాటలు విని వారి హృదయాలు నొచ్చుకొన్నాయి. వారంటున్నారు, మా హృదయములు గుచ్చుకొన్నాయి, మేమేమి చేయాలి అన్నప్పుడు ఆయన వారితో చెప్పిన మాట, మీరు మారుమనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి. అనగా దానర్థం తండ్రి, కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తిసాన్ని పొందండి. అప్పుడు మీరును మీ ఇంటి వారు పరిశుద్ధాత్మ అను వరము పొందుకుంటారు. మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి. అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థనయందును ఎడతెగకుండా ఉండండి అని ఆ రోజున అపోస్తలులందరూ కూడా ఒకే బోధ చేశారు. ప్రియులరా, గమనించాలి, ఆ దినముననే అపోస్తుల కాలంలోనే మనుషులు కల్పనా కథల వైపు, మనుషులు దురద చెవులు కలవారై వారికిష్టమైన బోధకుల వైపు ఆ రోజుల్లోనే తప్పుడు బోధలు బోధించేవారు. గలతీ పత్రికలో చెప్పినట్టుగా ఆ రోజుల్లోనే దేవదూతల్లాగా వచ్చి ప్రజలను పౌలు గారు చెప్పిన సువార్తకు భిన్నంగా చెప్తూ ప్రజలను ప్రక్కకు తిప్పేవారు బోలెడంతమంది లేచారు.
ప్రియులారా, అందుకు పౌలు గారు గలతీ సంఘానికి నేను చెప్పిన సువార్తకు ప్రతిగా దేవదూతలు వచ్చి చెప్పినా మీరు వారి మాట నమ్మకండి అని చెప్పాడు. దేవుని పిల్లలారా, ఆలోచించవలసిన విషయం, ఈ దినాన సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా దావీదు తెచ్చినటువంటి ఇత్తడి తన కుమారుడైన సొలొమోను దేవుని పని కొరకు అంతగా ఉపయోగించాడు. ఈరోజు చాలామంది దైవ సేవకులు ఎంతో ప్రార్థనతో కష్టపడి దేవుని యొక్క సువార్త ప్రకటించి దేవుని అనుగ్రహమును పొంది కొంత వారు సొమ్ము దాచిపెట్టారు. అంటే దేవుని పరిచర్యలో సంపాదించారు. వారికి పుట్టిన పిల్లలు సేవకులై ఆ ధనాన్ని దేవుని కొరకు కాక కేలీ విలాసముల కొరకు ఉపయోగించుకుంటూ ఉన్నారు. మంచి మంచి కార్లు, మంచి మంచి డ్రస్సులు, మంచి మంచి హోటళ్ళు, మంచి మంచి భోజనాలు, సుఖవంతమైనటువంటి జీవితాలు. తండ్రులు పడ్డటువంటి శ్రమ పిల్లలు ఈ రోజున పడ్డం లేదు. తండ్రులు పడిన, తల్లిదండ్రులు పడి కష్టపడిన ఆ సంపాద్యం, అనగా దేవుడిచ్చిన సంపాద్యాన్ని దేవుని పని కొరకు ఈరోజు చాలామంది ఉపయోగించడం లేదు. చాలా సుఖవంతమైన జీవితాలు జీవిస్తూ ఉన్నారు. ఒకవేళ అలాంటి వారిలో నీవు ఒక్కడివైతే మారాలి. దేవుని కొరకు యుద్ధం చేసి సంపాదించిన దావీదు సొమ్ము దేవుని పని కొరకే వాడబడాలి. అప్పుడే అది మనకు దీవెన. దేవుడు దాని విషయంలో సంతోషిస్తాడు. దేవుని కృప మీకు తోడుగా ఉండని. దేవుని పిల్లలు, 8వ వచనం పూర్తయ్యాది. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.